శృతినైతే చంద్ర కొడుతూ ఉంటుంది. అలా శృతిని కొట్టగానే చంద్ర ఒకసారిగా అమ్మ అనైతే అంటూ ఉంటుంది శృతి. శృతి అలా అనగానే ఒకసారి వాళ్ళ అమ్మ అయితే వస్తూ ఉంటుంది. శృతి అయితే చంద్ర కొట్టిన దానికి షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే చాలా కోపంగా ఉంటూ ఉంటుంది. ఇక నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్ని కొడతావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి నేను నీ కూతురు ఏమన్నదో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది చంద్ర. ఏమన్నది అని అనేసరికి చంద్ర శృతి ఏమన్నదో చెప్తూ ఉంటుంది. నీకు అర్జున్ అంత ముఖ్యమైనప్పుడు, అంత ఇంపార్టెంట్ అయినప్పుడు నువ్వు అర్జున్కే తగులుకోవచ్చు కదా, విరాట్ బావని వదిలేయవచ్చు కదా అని చెప్పేసి అయితే శృతి అయితే అంటూ ఉంటుంది. నువ్వు నీకు అర్జున్ అంత ఇంపార్టెంట్ అయినప్పుడు విరాట్ విరాట్ బావకి డివోర్స్ ఇచ్చేసి అర్జున్తో వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి శృతి అనేసరికి ఇక ఆ మాటలు అనడం అంత పద్ధత, ఆ మాటలు అనొచ్చా శృతి అని చెప్పేసి అంటూ ఉంటుంది చంద్ర. అందులో తప్పేముంది, అన్నా సరే కొట్టే వరకు ఎందుకు తీసుకురావాలి అని అనేసరికి చంద్ర అయితే షాక్ అవుతూ ఉంటుంది. అంటే నన్ను నేను తప్పు చేసిన దానిలోనే కదా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు అని అయితే చంద్ర అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఆగమ్మాయి, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు, అన్నిటికీ చూస్తున్నాను, చెయ్యి ఎత్తడం నోరు ఎత్త నోరులెగుస్తుంది ఏంటి నీకు ఈ మధ్య అని చెప్పేసి శ్యామల వచ్చి చంద్రపై విరుచుకుపడుతూ ఉంటుంది. మీరు వీళ్ళు వీళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారని తప్పుని మీరు సపోర్ట్ చేస్తున్నారు అని శ్యామలతో అయితే చంద్ర అంటూ ఉంటుంది. నేను తప్పుని సపోర్ట్ చేయడం కాదు, నువ్వు తప్పు చేసి అందరినీ తప్పుని సపోర్ట్ చేస్తు చేస్తున్నావు అంటున్నావేంటి అని శ్యామల అయితే చంద్రపై అరుస్తూ ఉంటుంది. అలా అరవగానే నువ్వు విరా నువ్వు బ్లాక్మెయిల్ చేసి విరాట్తో మెడలో తాళి కట్టించుకొని నువ్వు ఇది చేసావు అని చంద్ శ్యామల అయితే అంటూ ఉంటుంది చంద్రతో. ఆపు శ్యామల అని చెప్పేసి అంటూ ఉంటుంది జగదీశ్వరి. అలా అనేసి విరాట్ చంద్ర భార్య భర్త విరాట్ని చంద్ర గురించి మాట్లాడడానికి మీకేంటి హక్కు ఉంది అని చెప్పేసి అనేసరికి శ్యామల షాక్ అవుతూ ఉంటుంది. ఇక జగదీశ్వరి అయితే శ్యామలపై విరుచుకుపడుతూ ఉంటుంది. అలా విరుచుకుపడిన శ్యామ్ జగదీశ్వరిని చూసి శ్యామల షాక్ అవుతూ ఉంటుంది. మా వదిన చంద్రకేంటి సపోర్ట్ చేస్తుంది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే వాళ్ళ అత్తయ్య మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయినా తన భర్తని తనని విడగొట్టే అధికారం మీకు ఎక్కడిది, అసలు మీరు ఏం చేస్తున్నారు అని జగదీశ్వరి అయితే గట్టిగా నిల శృతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు జగదీశ్వరి మాటలకి.